హాయ్ అండి, చాలామంది ఈ ఫ్రంట్ పార్ట్ దగ్గర మొత్తం కూడా లాగేసినట్టు ముడతల కింద వస్తుందక్క అని అడుగుతున్నారు. ఇప్పుడు చూడండి, నాకేం ముడతలు రాలేదు కదా, ఎలా కుట్టాలి ఏంటనేది తర్వాత వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చెప్తాను. దీనికోసం నేను 80 సెంటీమీటర్స్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇంట్లో ఉన్న ఒక బ్లౌజ్ పీస్ అయితే తీసేసుకున్నాను, శారీ మీద ఒక బ్లౌజ్ పీసు. ఇప్పుడు మనం తీసుకున్న ఇదంతా కూడా లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. నా మెథడ్లో ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తానండి. హ్యాండ్స్ కోసం అయితే 4 ఫోల్డింగ్ చేసుకుని కింద ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకున్నాను. ఇలా నీట్గా కట్ చేసేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. కింద ఖర్చులు వదిలేసానండి, ఎందుకంటే పైపింగ్ వేద్దామని చెప్పేసి. పైన ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఒక లైన్ వేసేసేయండి. తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. మన మెథడ్లో ఆర్మ్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆర్మ్ లూజ్ ప్రకారమే చంక డౌన్ ఉంటుంది. సో ఇలా నీట్గా తీసేసుకుని హ్యాండ్ హైట్ మార్కింగ్ వేసేసుకున్నాం కదా, ఖర్చులతో కలిపి. కింద ఖర్చులు వదిలేసాను, పైన ఖర్చులు వదిలేసాను. ఓకేనా? ఆర్మ్ లూజ్ ఎంత ఉందో తెలుసుకోవాలి అనుకుంటే బ్యాక్ పార్ట్ నుంచి ఇలాగా పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ కుట్టు వరకు 6.8 దాకా వచ్చింది నాది. ఓకేనా? 6.8 అంటే ఆరో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ అనమాట. సో ఆరో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం పాతొక 3 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? పాతొక 3 ఇంచులు తీసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగ అటు ఇటు కూడా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత ఇలా క్రాస్గా 6.8కి ఒక మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి చూసుకోండి, 5.5 అలా ఉంటుంది. బ్యాక్ పార్ట్ నుంచి చూసేసుకుని ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ కుట్టేటప్పుడు చెక్ చేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు ఇలా స్ట్రేట్గా చూసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ వచ్చేసి 1.5 కన్నా ఒక 2 గీతలు తక్కువ తీసుకున్నాను, అంటే 1.25 కన్నా కొంచెం ఎక్కువ. అలాగా షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచేనండి, దాంట్లో ఏం మార్పు లేదు. కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. తిప్పేసిన తర్వాత ఇలా నీట్గా కర్వ్ తీసేసుకుని తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు, అదేవిధంగా మన వైపుకి 1 ఇంచు, అంటే ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి. చూడండి, ఇప్పుడు నేను ఎలాగైతే వేస్తున్నానో అలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ సైడ్ కూడా అంతే, ఇలా సైడ్ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇక్కడ 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది తీసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా లోత్ అనేది తీసేసుకోవాలి.
ఇక్కడ ఒక మార్కింగ్, అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయిపోయిందండి. పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేవు కదా. ఎల్ స్కేల్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఎల్ స్కేల్ 250 ఎంతో ఉంటుంది, తీసేసుకోండి, చాలా బాగుంటుంది ఫిట్టింగ్. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను, మరి ఎక్కువ హైట్ అవసరం లేదు. ఖర్చులతో కలిపి ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ నుంచి మెయిన్ డాట్ ఉంటుంది కదా బ్యాక్ పార్ట్లో, అక్కడ నుంచి హైట్ చూసుకోవాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది, లేకపోతే కరెక్ట్గా రాదు. ఇలా హైట్ అనేది పైన ఒక మార్కింగ్ వేసేసుకోండి. కింద నుంచి నేను ఒక హాఫ్ ఇంచు ఖర్చుకి మార్కింగ్ వేసుకున్నాను కదా కింద, అక్కడ నుంచి పైన వరకు షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసేసుకోండి, సరిపోతుంది. తర్వాత నడుము లూజు దగ్గర కరెక్ట్గా సమానంగా పెట్టేసుకుని వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, అంతే, ఇంకేం లేదు. ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకుని సరిపోతుంది. సో ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ కదా, ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వస్తుంది. 6.8కి 1 ఇంచ్ కలిపితే 7.8, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, అంతే, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఇలాగా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఇక్కడ 2 మీద 2 గీతలు పెట్టాను, ఇక్కడ 3 ఇంచులు పెట్టాను. అంటే ఒక సిస్టర్ బాగా బ్రాడ్గా కావాలంటే ఎలా చేయాలి అని అడిగారు, ఇలా ఉంటుందన్నమాట. నేను పక్కన పిక్స్ కూడా షేర్ చేశాను కదా థంబ్నెయిల్లో, అలా ఉంటుంది. లేదనుకుంటే కింద 2.5 పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కర్వ్ షేప్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి చిన్న షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. లేదంటే ఫుల్ షోల్డరు 5 ఇంచులు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆర్మ్ లూజ్ 6 ఇంచులతోనే ఉంది కదా, 5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచుల దాకా వచ్చిందండి. 5 మీద ఒక గీత, పర్లేదు 5 ఇంచులు పెట్టేసుకోవచ్చు. చంక డౌన్ 5.5 తీసుకోవాలి. ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది కదా, ప్రతిదానికి 6 ఇంచులు తీసుకుంటే పోతుంది, పాడైపోతుంది బ్లౌజు, చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. ఇలా స్ట్రేట్గా లైన్ వేయండి. ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఎల్ షేప్ దగ్గర 1.25కి మాత్రమే మార్కింగ్ వేసుకోవాలి, అంతే, ఇంకెక్కువ వేసుకోకూడదు. 1.25కి మార్కింగ్ వేసేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నీట్గా కర్వ్ షేప్ అనేది తిప్పండి. ఇలాగా మొత్తం కూడా ఇలా నీట్గా చూసుకుంటే 6.7 అనేది రావాలన్నమాట. 6.8 అనేది రావాలి. 7, 8 ఏదైనా పర్లేదు, ఒక గీత దగ్గర కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నడుము లూజు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. 28.5 అంటే 7 మీద ఒక 2 గీతలు, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8 మీద 2 గీతలు. అంటే వీళ్ళకి చెస్ట్ కన్నా నడుము ఎక్కువ అనేది ఉందన్నమాట ఈ బ్లౌజ్కి. హైట్ వచ్చేసి 4 ఇంచులు అంతే. ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి, అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఏం మార్చకూడదు, మారిస్తే మళ్ళీ ఫిట్టింగ్ అంతా పోతుంది. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి.
అస్సలు మార్చకూడదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా వెళ్ళిపోవాలి, కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా అయిపోయింది. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, అంతే. ఇది అయిపోయిన తర్వాత వీళ్ళకి మరీ క్రాస్గా పెడితే ముడతలు వస్తాయన్నమాట. వీళ్ళ బాడీకి తగ్గట్టు, అంటే బాడీకి తగ్గట్టు వేసుకోవాలి. మరీ క్రాస్గా పెట్టను, సగం క్రాసే పెడతాను. అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గర బాగా ముడతల కింద రాదు. అందరికీ కాదండి, కొంతమందికే, అంటే షేప్ తక్కువ ఉన్న వాళ్ళకనమాట. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. షేప్ అనేది చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకైనా, షేప్ తక్కువ ఉన్న వాళ్ళకైనా, తక్కువ కావాలి అనుకున్న వాళ్ళకైనా హాఫ్ క్రాస్ వేయాలన్నమాట. ఫుల్ క్రాస్ అనేది వేయకూడదు. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయిన్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఈ మూడు చోట్ల ఒక మార్కింగ్ వేసుకోండి, అంతే. వీపు పార్ట్ సైడ్ ఇలా నీట్గా పెట్టేసుకుని స్ట్రెయిట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రెయిట్గా లైన్ వేసేసుకోవాలి. ఇలాగా వేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసేసేయండి. చూడండి నేనైతే ఎలా మార్కింగ్ వేస్తున్నానో అలాగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్, ఓకేనా, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ హైటు, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. హాఫ్ ఇంచ్, ఇంకెక్కువ తీయకూడదు, హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైటు షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్కి తిన్నగా ఇలా పట్టేసుకుని పైన కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రేట్గా ఇలా చూసుకుంటే నాకు 10 మీద 2 గీతలు వచ్చింది. ఎందుకో తెలుసా, చెస్ట్ తక్కువ కాబట్టి 10 మీద 2 గీతలకు ఒక మార్కింగ్ వేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఎంత డిఫరెన్స్ ఉందో. అదే నేను బ్యాక్ పార్ట్ ఆధారంగా 2 ఇంచులు ఫోల్డింగ్ చేసేసి కుట్టానంటే మాత్రం ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది, అసలు షేప్ అనేదే ఉండదన్నమాట, నిలబడదు, మొత్తం కూడా లూజ్ లూజ్ ఉంటుంది. అలా చేయకూడదు. మనకి ఫ్రంట్ పార్ట్ సైజుని బట్టి, చెస్ట్ సైజుని బట్టి ఫ్రంట్ పార్ట్ హైట్ ఉంటుంది. కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉందనుకోండి, మనకి బ్యాక్ పార్ట్ హైట్ కన్నా ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట, బాగా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి. సో అది మన చేతిలో లేదు, ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది జీన్స్ నుంచి ఉంటుంది కాబట్టి మనం వాళ్ళకి నచ్చినట్టే కుట్టాలి, బాడీకి తగ్గట్టు. So front part neck height తెలియాలంటే పైన షోల్డర్ కుట్టు తెగించి నెక్ డీప్ వరకు స్కేల్ అడ్డంగా పెట్టేసుకుని పొడుగు ఎంత వచ్చింది చూడండి, 6 ఇంచులు వచ్చింది. అయితే మన మెథడ్ ప్రకారం నెక్ దగ్గర కొంచెం 2 ఇంచెస్ అంతా స్లోప్ ఇస్తాం కాబట్టి నెక్ హైట్ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి మనం 2 గీతలు ఎక్కువ పెట్టుకుని మార్కింగ్ వేసుకోవాలి. అంటే 6.2కి నేను నెక్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాను అనమాట.
సో మీకు మళ్ళీ డౌట్గా ఉంటే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకుని ఇలా రౌండ్ అనేది క్రాస్ చెక్ చేసుకోవచ్చు. పైన షోల్డర్కి దగ్గర ఖర్చు వదిలేసుకుని చూసుకుంటే మీకు రౌండ్ అనేది తెలిసిపోతుంది. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి ఇలా ఉక్సు పెట్టి పెట్టేసుకుని కింద నుంచి రెండు ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి. మన వైపు నుంచి ఒక లైన్ ఉంది కదా ఉక్సు పట్టి లైన్ అని, అక్కడ నుంచి 2.25, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ కన్నా తక్కువ, అంటే చెస్ట్ తక్కువ కాబట్టి షేప్ కూడా తక్కువే ఉంటుంది. సో హైట్ కూడా ఆది బ్లౌజ్ నుంచే చూసేసుకోవాలి. 2.25 ఉక్సు పట్టి లైన్ నుంచి 2.25, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ కన్నా తక్కువ. ఇలా షేప్ ఇచ్చేసుకుని నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండిట్ల మధ్యలో ఒక డాట్కి ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ, అంటే మెయిన్ డాటు ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాటు. ఇక్కడ సైడ్ జాయింట్ వైపు చూసారు ఎంత క్రాస్గా వచ్చిందో, ఎందుకో తెలుసా, మనకి షేప్ బెల్ట్ అనేది నాకు చిన్నగానే కావాలి, అంటే సైడ్ కూడా చిన్నగానే ఉండాలి, పెద్దగా ఉండకూడదు. అందుకు నేను అలా షేప్ ఇచ్చాను. కానీ అందరూ అలాగా ఉండాలని ఏమి ఉండదండి. కావాలనుకుంటే మనకి షేప్ బెల్ట్ సైడ్ జాయింట్ వైపుకు 3.5 పాతకు 4 ఇంచులు వచ్చింది. అంత పెద్దది ఇష్టపడను కాబట్టి అలాగా కొంచెం చిన్నగా పెట్టాను అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వెంటనే నేను స్టిచ్చింగ్ వీడియో పెడతాను. చూసుకుంటూ కుట్టుకున్నారంటే మీకు అక్కడ చూపించాను కదా, నెక్ దగ్గర కానీ షోల్డర్ దగ్గర కానీ ముడతలు రావన్నమాట. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అంతే. మీరు అడుగుతున్న డౌట్స్ అన్నీ కూడా దీంట్లో క్లారిఫై అయిపోతాయి. ఓకేనా? ఇప్పుడు సైడ్ జాయింట్ కరెక్ట్గా రావాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగా చెక్ చేసుకుంటే మనకి ఒక 2.5 3 వచ్చినా పర్లేదండి, మరి ఎక్కువ వస్తేనే ఇబ్బంది. నాకైతే 2.5 కన్నా కొంచెం తక్కువ వచ్చింది, కొంచెం కట్ చేసేస్తున్నాను అంతే. అంటే సైడ్ జాయింట్ వైపుకి 2.5. అంటే షేప్ బెల్ట్ అనేది మరీ పెద్దగా ఉంటే బాగోదనమాట, ఆడుగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను అలా చేస్తాను. అలా అని చెప్పేసి అందరికి అలా అని కాదు, ఎవరిష్టాలు వాళ్ళవి. మన మెత్తలో కట్ చేస్తే ఈ క్లాత్ మిగులుతుంది. కూర ఉన్న క్లాత్ని 1.25 ఇంచుతో కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చూడండి, దీంతో షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఎల్ స్కేల్ తీసుకుని నీట్గా ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా కట్ చేసేసుకోండి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకి 2.5, ఈ సైడ్ జాయింట్ వైపుకి ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకొని ఇలా కట్ చేసేసుకోండి. ఇలాగా పొడుగు వచ్చేసి 11.5, సైడ్ జాయింట్ వైపుకి 2.5, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి చూసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలన్నమాట. ఓకేనా? మన ఆది బ్లౌజ్ని చూసుకుంటే హాఫ్ ఇంచ్ ఎందుకు వదిలేయాలంటే పైన పావు ఇంచు కింద పావు ఇంచు. సో నాకు 3.25, ఇక్కడేమో 2.75, ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇంకొక లేయర్ కావాలి కదా, మన మెథడ్లో కట్ చేస్తే మనకి చూపిస్తాను. ఈ పీస్ అనేది మిగులుతుందనమాట. ఇక్కడ మనం ఇంకొక లేయర్ అనేది కట్ చేసుకోవాలి ఇలా పెట్టేసుకుని. అయితే నేను నెక్కి శారీలో డార్క్ మెరూన్ వచ్చింది, అది పెడతాను థ్రెడ్కి. అంతేనండి. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకుని నీట్గా కట్ చేసేసుకోవాలి. అదేవిధంగా గమ్ పెట్టి జాయిన్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం నీట్గా వస్తుంది. జార్జెట్ టైప్లో జారిపోయే క్లాత్ ఉంది కాబట్టి నీట్గా వస్తుంది. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా పెట్టేసుకుని తర్వాత ఇక్కడ కూడా అంతే. కొంచెం నేను స్ట్రేట్ కట్ పెడుతున్నాను అనమాట. ఇలాగా స్ట్రేట్ కట్ ఎందుకు పెడుతున్నానంటే వీళ్ళకి షేపులు తక్కువ ఉంటాయి, ఇలాగా పెట్టినా కూడా వాళ్ళకి మరీ హైలైట్ అవ్వదు అనమాట. షేపు తక్కువ ఇష్టపడే వాళ్ళు మాత్రమే స్ట్రేట్ కట్ పెట్టుకోవాలి, అందరికీ కాదు. కొంతమందికి మోస్ట్లీ షేప్ అనేది ఇష్టపడలేని వాళ్ళు మాత్రమేనండి. అంటే మళ్ళీ ఫ్లాట్గా ఉంటుంది అంటే మాత్రం క్రాస్ కటింగే వేసుకోవాలి. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇలా స్ట్రేట్ కటింగ్ అనేది బాగుంటుంది అనమాట. అలా అని చెప్పేసి అందరూ ఒప్పుకోరు. నేను ఇష్టాన్ని బట్టి వేసుకోవాలండి. మనకి నచ్చినట్టు మనం కుట్టుకోవాలి, మనకి నచ్చినట్టు కూడా టైలర్స్ కుట్టాలి, చెప్పాలి వాళ్ళకి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇక్కడ నీట్గా కట్ చేసుకుందాము ఇలా పెట్టేసుకుని. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కూడా పెడతా ఉంటాను, మీరు ఎంకరేజ్ చేస్తూ ఉంటే. మీరు బ్లౌజులు మీరు కుట్టుకునేంత వరకు వీడియోస్ చూస్తూనే ఉండండి. ఎక్కడ స్కిప్ చేసినా, ఏ వీడియో స్కిప్ చేసినా కూడా మళ్ళీ ఆ వీడియో దొరకడం అనేది మీ కష్టం అనమాట. వచ్చిన వెంటనే చూసేసుకున్నారనుకోండి, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. నేను అలాగే చూసి నేర్చుకున్నాను. ఎప్పుడో కదా మనకి ఇప్పుడు అవసరం లేదు కదా అని వదిలేదాన్ని కాదు. ఎందుకంటే నేర్చుకునేటప్పుడు ఇంకా అన్నీ పర్ఫెక్ట్గా నేర్చేసుకోవాలి. ఎప్పుడైనా డౌట్ వస్తే మనకి గుర్తుంటుంది అనమాట, ఓకే ఆ వీడియో ఉంది కదా అని. అది చూడకపోతే అసలు ఆ వీడియోలో ఏముందో తెలియదు. అలా నేర్చుకుంటాం వల్లే నేను తొందరగా సక్సెస్ అయ్యాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.